హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఈ వీడియోలో గోకర్ణలో స్వామివారి ఆలయం అంటే శివాలయం ఉంది కదా, ఆత్మలింగంతో కూడుకున్న ఆలయము. ఆ ఆలయానికి సంబంధించి ఇక్కడ అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఆ అన్నదానం ఎలా ఏంటి అనేది నేను ఇక్కడ చూపిస్తాను. ట్వెల్వ్ నుంచి వన్ థర్టీ వరకు పెడతారు, టోకన్స్ ఇస్తారనమాట. మనం ఆ టోకన్స్ తీసుకుని వెళ్ళామంటే లోపలికి ఎంట్రీ ఉంటుంది. మేబీ నాకు తెలిసి చాలా తక్కువ మందికే పెడతారు, కానీ వచ్చిన వాళ్ళకి అందరికీ పెడతారనమాట. ఇక్కడ రైస్ కూడా ఫస్ట్ ప్రసాదం పెడతారు, కొంచెం నేల మీద కూర్చొని తినాలి. రైస్ కూడా మనకి ఉప్పుడు బియ్యం లాగా ఉంటాయన్నమాట. అంటే కర్ణాటక కాబట్టి కొంచెం తమిళనాడు, కర్ణాటక, పూర్తిగా నార్త్ కర్ణాటక అనమాట. వాళ్ళ లాంగ్వేజ్ కూడా కనుక మనకి సరిగ్గా అర్థం కాదు. మామూలుగా మాకు బెంగళూరులో వాళ్ళు మాట్లాడితే కొంచెం తెలుగు మిక్స్ అయినట్టు ఉంటుంది, వాళ్ళు మాట్లాడేది మాకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ Karnataka language north Karnataka original అనమాట, అస్సలు అర్థం కాదు. ఇదిగోండి ప్రసాదం పెడుతున్నారు ఇప్పుడు, బెల్లంతో చేసిన పొంగల్ లాంటిదన్నమాట. సరే వాళ్ళు ఒదిగో రైసు ఇప్పుడు బియ్యం లాగా కొంచెం లావు ఉంటుంది, ఉత్త రసం పోస్తారండి అంతే. ఆ రసంతో మనమే తినేసిన తర్వాత మన గిన్నెలు మనమే కడిగేసి అక్కడంతా వరుసగా పెట్టేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత వచ్చే వాళ్ళకి వాళ్ళు పెట్టి మళ్ళీ చేస్తారు. కడిగేదానికి అంతా ఎవరు ఉండరు, మనమే మన గిన్నెలు కడిగి అక్కడ పెట్టుకోవాలి. జస్ట్ రైస్ రసము ఇస్తారు, తినేసి వెళ్ళిపోవాలన్నమాట. ఇది స్వామివారి ప్రసాదంలాగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు, స్వామిని దర్శించుకున్న వాళ్ళు తీసుకుంటారు. చాలా బాగుంటుంది. అయితే మనం ప్రసాదంలాగా తీసుకుంటే ఒక తృప్తి, ఆనందం ఉంటుందన్నమాట.